ఈ పెయింటింగ్ 23,000. మా వద్దులే, జాగ్రత్త పెట్టాను. హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రవీణ్ కలిసి కాఫీ తాగడానికి వచ్చామన్నమాట. అయితే మమ్మల్ని ఇక్కడ ఒక షాప్, ఆర్ట్ షాప్ ఇది. ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న ఆర్టిస్టులు అందరూ, ఆర్టిస్టులు ఉంటారు కదా, వాళ్ళు డ్రా చేసిన ఆర్ట్స్ని వీళ్ళు సెల్ చేస్తారనమాట. ఏషియన్ మాంక్ ఇది, ఇక్కడ మాదాపూర్లో ఇది. వీళ్ళ ఆర్ట్ వర్క్స్ ఒకసారి చూడండి. అండ్ నార్మల్ పీపుల్కి మనకి ఈ ఆర్ట్స్ అనేవి ఎక్కడ దొరుకుతాయో తెలియదు అనమాట. ఈ సినిమాల్లో లగ్జరీ అయిన ఇళ్ళల్లో మనకి పెయింటింగ్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తాయి. మనం ఈ మధ్యన ఇళ్ళల్లో అందరికీ లగ్జరీ అనేది ఎక్కువైపోయింది. ఈ ఆర్ట్ వర్క్స్ ఎక్కడ దొరుకుతాయో చాలామందికి తెలియవు. అండ్ మీరు కొనుక్కోవాలనుకుంటే ఏషియన్ మాంక్కి వచ్చేయండి. ఈ షాప్ లో ఏమేమి ఉన్నాయి అనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. హాయ్ మామ, నీకు ఏ ఆర్ట్ వర్క్ నీకు బాగా నచ్చింది?
ఇక్కడ ఉన్నాయి అన్నీ నచ్చాయి.
నీకు బాగా నచ్చింది?
ఆ పెద్దది మన తెలుగు సంప్రదాయం మొత్తం ఆ పెయింటింగ్ కనపడుతుంది.
I can give you one.
Okay,
Video has to be in that format. Also, the one that you suggested it has to be like this here.
నాకు అది ఫస్ట్ చూసాను, నాకు అది బాగా నచ్చింది. నాకు
So we do these two And the one that you mentioned, this one, whether it is only not good.
ఆ art work అంటే చాలా ఇష్టం అమ్మ. okay, అదిను and ఈ స్కెల్టన్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. and ఇంకా బాగా నచ్చింది అంటే ఇది ఒకటి అనమాట నాకు.
Okay, I will
and ఇవన్నీ డిజైన్స్ అనమాట వాళ్ళు వేసిన. అంటే మనకి ఏ ఫ్రేమ్ మన గోడకి తగ్గట్టు వీళ్ళు ఈ ఫ్రేమ్ని మనం ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు చేస్తారు. అండ్ అలాగే కాకుండా వీళ్ళు ప్రింట్స్ కూడా చేస్తారు కదా సార్.
ప్రింట్స్ కూడా చేస్తాం.
అంటే మీరు కూడా ఆర్టిస్ట్ అయ్యుండి మీరు ఏదన్నా ప్రింట్ చేయించుకోవాలి, ఫ్రేమ్ కట్టించుకోవాలన్నా కూడా వీళ్ళు ఏషియన్ మాంక్కి రావచ్చు మీరు. వీళ్ళ దగ్గర ప్రింటింగ్ మిషన్స్ కూడా బెస్ట్ ఉన్నాయి. నాకు కొంచెం ప్రింటింగ్ గురించి తెలుసు. కాస్ట్లీ కదా అది, 1 crore ఉంటుందా కొంచెం?
10 lakh.
Okay. And ఇవి ఆర్ట్స్ అయితే మళ్ళీ నాకు ఇంకా బాగా నచ్చిన ఆర్ట్ వర్క్ అంటే ఇదనమాట. లైక్ ఇది నేను ఒకసారి నేర్చుకోవాలని ట్రై చేసిన, ఖాళీ ఉండట్లేదు.
కింద చూసుకునే
ఇవి బాగుంటాయి. అండ్ మన ఫుట్బాల్ ప్లేయర్స్ ఎవరన్నా ఉంటే ఇక్కడికి వచ్చేసి ఇవి చూసేయండి.
Footballs, cricket.
And this one luxurious. ఇది అయితే ప్రింటింగ్ మిషన్. మీరు ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. అంటే ఇవి చాలా కాస్ట్లీ ఆర్ట్ వర్క్స్ అన్నమాట. మీరు ఏది ఇక్కడ థౌజండ్స్ థౌజండ్స్ ఉంటాయి అనుకున్నారు. ఇది ఆర్ట్ వర్క్. ఇది ఎంత అని అడిగినాం. ఇది ఎంత ఉంది?
300 ఇది.
ఇది 300 పడుతుందంట. ఇది అయితే చాలా బాగుంది. ఎంటైర్ హైదరాబాద్ వండర్స్ అని ఇది ఇక్కడే ఉంది దీనిలో. అండ్ ఇదేంటి సార్?
ఇది చెన్నై ఆర్ట్ వర్క్.
ఇది చెన్నై ఆర్ట్ వర్క్ అంట. అండ్ బెంగళూరు.
ఇది Bengaluru art work.
Okay, one by one ఇవ్వండి. పెట్టండి.
ఇది Mumbai art work.
Mumbai art work. Okay,
ఇది Jaipur art work.
Jaipur art work. అది ఇదైతే 300 రూపీస్ అంటే పడుతుంది ఇక్కడ.
Yes. Don't render and no, but see once more the reference video and try to come up with some two three versions you send basically.
And send you.
In a transition mode may how it is the one that you have seen in reference, create something of that.
What is which? This one, yeah, I'll replying you.
Okay. You have a big empty wall in the living room or.